Hi friends, ఈరోజు ధ్యానంలో అద్భుతమైన అనుభవం వచ్చింది మనకి. వర్షం జీవ చైతన్యం, మన జీవులు పుట్టుక మరణం ఏంటి అనేది అద్భుతమైన ఒక జీవ చైతన్యంలో జ్ఞానం వచ్చింది. ఈ వాటర్ సముద్రంలో ఆవిరిగా సముద్రంలో తయారయ్యి అలా ఆకాశంలో పైకి వెళ్ళి పైనుంచి వర్షంలాగా పడి ఆ వర్షం పక్షులు, జీవరాశులు, చెట్లు, మనుషులు అందరికీ వాటర్ భూమికి ఉపయోగపడి మిగిలిన వాటర్ గోదావరి లాంటి నదుల ద్వారా మళ్ళీ సముద్రంలో కలుస్తుంది.
ఉపయోగపడి మిగిలిన వాటర్
అలాగే సేమ్ సిస్టమ్.
చైన్ సిస్టమ్
అలాగే మానవ జీవ చైతన్యం కూడా ఎలాంటిదంటే, మనిషి పుట్టాడు సృష్టిలో, వర్షంలో లాగా ఆవిరిలాగా మనిషి పుట్టాడు, అలా కొంచెం కొంచెం పెరిగాడు. పెరిగి పది మందికి ఉపయోగకరంగా ఉండి, అతను ఉపయోగకరంగా జీవిస్తూ, పది మంది ఉపయోగకరంగా ఉంటూ, సమాజం పట్ల ఉపయోగకరంగా ఉంటూ, మనుషుల ఫ్యామిలీ పట్ల ఉపయోగకరంగా ఉంటూ, అతని దేహం పట్ల ఉపయోగకరంగా సంరక్షణగా ఉంటూ ఉపయోగపడి మళ్ళీ కరిగి అలా సముద్రం నీళ్ళు గోదావరి నది సముద్రంలో కలిసినట్టు మళ్ళీ ఆ జీవ చైతన్యంలో కలవటమే నిజమైన చైతన్యం.
పిల్లలకి.
ఇది ఇది మరో జన్మ, ఈ జన్మ పోతే నెక్స్ట్ జన్మ ఉంది, ఈ జన్మలు జన్మలు ఏమి లేవు. ఉండా జన్మే అద్భుతమైంది. దాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకొని ఉండా పది నిమిషాలు, ఉండా పది రోజులు హ్యాపీగా ఉండటమే. ఈ చైన్ సిస్టంలో వెళ్తున్నప్పుడు కలిసి మళ్ళీ ఆ సముద్రంలో వాటర్ కలుస్తున్నట్టుగానే పుట్టడం, అలా సమాజం పట్ల రెస్పాన్సిబిలిటీగా నీ నీ వంతు నువ్వు జీవించటం, మళ్ళీ జీవ చైతన్యంలో కలిసిపోవటమే నిజమైన ముక్తి మోక్షం అనే సత్యాన్ని తెలుసుకొని ఈ కార్యక్రమం చెబుతున్నాం. Thank you, thank you, thank you.